ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే తాజాగా వెల్లువెత్తున్నటువంటి డిమాండ్లను పరిశీలిస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. అదేమిటి, అల్లు అర్జున్ సినిమా హీరో కదా, ఆయన ఇప్పుడే ఏదో pushpa two అని చెప్పి ఆయన సినిమా కూడా రిలీజ్ అయింది. మరి సినిమా కూడా మంచి టాక్ ఏదైతే తెచ్చుకున్నటువంటి నేపథ్యంలో ఆయన పైన కేసు ఏమిటి, ఏ అంశంలో ఆయన్ని అరెస్ట్ చేయబోతా ఉన్నారు, దానికి సినిమాకి ఏమైనా సంబంధం ఉందా అనేటువంటి అనుమానాలు రావచ్చు. కానీ ఎస్, ఏదైతే pushpa two సినిమా ఉందో ఆ సినిమా విడుదలకి ముందు జరిగినటువంటి ఒక సంఘటన నేపథ్యంలోనే దానిపైనే అల్లు అర్జున్ పైన ఒక కేసు కూడా నమోదు కాబోతా ఉందట. మరి తెలంగాణ పోలీసులు కూడా ఆయన్ని అరెస్టు చేసే అవకాశాలు ఏదైతే జరిగినటువంటి సంఘటన ఉందో ఆ నేపథ్యంలో ఆయన్ని అరెస్టు చేసేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి వాదన వినిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ నేను ఆ చిత్రాన్ని గురించి ఏమీ మాట్లాడట్లేదు, ఎందుకంటే అసలు మనం చెప్పుకునే దానికి ఆ చిత్రం లోపల అంటే వాళ్ళు తీసినటువంటి సినిమాకి ఏమీ సంబంధం లేదు. కానీ ఆ సినిమా రిలీజ్కి ముందర ఏదైతే బెనిఫిట్ షో అని చెప్పి వేశారో ఆ బెనిఫిట్ షో వేసేటువంటి సమయంలో ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ఒక తొక్కిసలాట, మరి ఆ తొక్కిసలాటలో కూడా రేవతి అనేటువంటి ఒక మహిళ, మరి ఆవిడ అక్కడ తన ప్రాణాలు కోల్పోవడం ఆ తొక్కిసలాటలో, అలాగే ఆమె బిడ్డ కుమారుడైనటువంటి శ్రీతేజ్ చిన్న పిల్లవాడు, అతను కూడా ప్రస్తుతం కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన పైనే ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. దీనిపైన భిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. దీంట్లో తప్పు ఎవరిది అనేటువంటి అంశాన్ని చూస్తే ఒకళ్ళ మీదకి ఒకళ్ళు తప్పులు నెట్టేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం. మరి నిజంగా ఇందులో తప్పు ఎవరిదిగా భావించాలి అనేటువంటి అంశంకి వెళ్తే ఒకవైపున అటు థియేటర్ యాజమాన్యం కావచ్చు, లేదంటే గనక పోలీసులు కావచ్చు, లేదంటే అక్కడికి వచ్చినటువంటి అభిమానులు కావచ్చు, అల్లు అర్జున్ గారి అభిమానులు కావచ్చు, లేదా ఆ సమయంలో అక్కడ అల్లు అర్జున్ ఆయన స్వయంగా వ్యవహరించినటువంటి అంశం కావచ్చు, ఇవన్నీ కూడా వివాదాస్పదంగానే మారుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే మొదటిగా థియేటర్ యాజమాన్యాన్నే చూసుకుందాం. బెనిఫిట్ షో అనేటువంటిది వాళ్ళు వేశారు. మరి ఆ బెనిఫిట్ షో చూడడానికి ఆ సినిమాలో ముఖ్య కథానాయకుడైనటువంటి అల్లు అర్జున్ గారు, మరి ఆయనకున్నటువంటి క్రేజ్ అందరికీ తెలిసిందే. ఆయన వస్తున్నాడు అన్నప్పుడు బెనిఫిట్ షోకి వస్తున్నాడు అంటే అభిమానులు కూడా పెద్ద ఎత్తున వస్తారు అని చెప్పి థియేటర్ యాజమాన్యం ముందే చూడాలి కదా, వాళ్ళు గుర్తించి వాళ్ళు మరి దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలి కదా, అక్కడ తొక్కిసలాట్లు అయ్యేటువంటి ప్రమాదాలు ఉంటాయి అని. ఎందుకంటే పెద్ద పెద్ద హీరోలు వస్తున్నప్పుడు అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో వస్తారు. మరి అలాంటి ఆ సిని ఆ థియేటర్లో ఇంతకుముందు ఇలాంటి బెనిఫిట్ షోలు ఎన్నో అయినాయి. ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది పెద్ద హీరోలు కూడా ఆ థియేటర్కి వెళ్ళి ఆ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక పక్కన pushpa two మానియా అనేటువంటిది దేశమంతటా కూడా ఏ విధంగా నడుస్తుందో తెలిసినటువంటి క్రమంలో థియేటర్ యాజమాన్యం మరి సరిగ్గా అక్కడ వాళ్ళు కూడా కొంత భద్రత అనేటువంటిది కావచ్చు, లేదంటే అక్కడ ఏ రకమైనటువంటి తొక్కిసలాటలు లాంటివి జరగకుండా ఉండేందుకు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి కదా. మరి తీసుకోకపోవడం వాళ్ళది తప్పని అంటామా? లేదు అంటే కనుక అక్కడికి వచ్చినటువంటి పోలీసులు, మరి పోలీసులు కూడా అక్కడికి జరుగుతున్నటువంటి ఆ బెనిఫిట్ షో వస్తూ ఉంది, అక్కడికి అల్లు అర్జున్ వస్తున్నారు అంటే ఖచ్చితంగా సమాచారం వాళ్ళకి ఉంటుంది కదా. మరి అలాంటి సమయంలో క్రౌడ్ పుల్లింగ్ అనేటువంటిది లేకుండా వాళ్ళని కట్టడి చేయటం, తొక్కిసలాట జరగకుండా వాళ్ళు ముందు జాగ్రత్త చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు కదా. మరి అది చేయకపోవడం వల్లే ఈ రోజున రేవతి అనేటువంటి మహిళ చనిపోయింది కాబట్టి పోలీసులది తప్పని చెప్తామా? లేదంటే కనుక అక్కడికి వచ్చినటువంటి అల్లు అర్జున్ అభిమానులు లేదా సినీ అభిమానులు వాళ్ళలోనే వీళ్ళు కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే అక్కడికి వెళ్ళినటువంటి ఆ కుటుంబం రేవతి మరి మృతి చెందింది ఆవిడ, ఆవిడ కూడా అభిమానుల కిందే చూడాలి. ఎందుకంటే ఆ సినిమా ఆ టైంలో మరి అంతంత రేట్లు పెట్టి బెనిఫిట్ షో అనగానే కుటుంబంతో సహా అక్కడికి వెళ్ళారంటే అభిమానించేటువంటి కథానాయకుడు తాలూకు సినిమా అనే వెళ్తారు కదా. మరి అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడ వ్యవహరించినటువంటి తీరో, లేదంటే ఆ హీరో వచ్చే సమయానికి ఆ రీతిలో మరి వాళ్ళంతా కూడా ఎగబడిపోయినటువంటి ఆ విధానం అక్కడ జరిగినటువంటి ఆ తొక్కిసలాట కారణమైంది. కాబట్టి వాళ్ళు అలా వ్యవహరించడం అభిమానులుగా వాళ్ళు చేసిన తప్పని అంటామా? లేదు అంటే గనక మరి అల్లు అర్జున్ గారు అక్కడ ఆ విధంగా అంత పెద్ద ఎత్తున అభిమానులు వస్తారు అని తెలుసు, తెలిసినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగేటువంటి ప్రమాదాలు ఉంటాయి. అరే ఎవరికైనా కూడా గాయాలు అవ్వటమో, ఎవరైనా ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడమో జరుగుతుంది కదా, అరే నా అభిమానులకి ఏ చిన్నపాటి అపాయం కూడా రాకూడదు అనేటువంటి ఆలోచన చేయాల్సినటువంటి వ్యక్తి మరి అలాంటి ఆలోచన చేయకుండా ఆ థియేటర్ దగ్గరికి రావటం, ఆయన కారెక్కి వాళ్ళకి అభివాదం చేయడం, అభివాదం చేయడం తప్పనట్లేదు, కానీ అలాంటి చోట అంత పెద్ద ఎత్తున ఒక పక్కన పుష్ప టూ మానియా అనేది నడుస్తూ ఉంటే అభిమానులందరూ వస్తే మరి తొక్కిసలాట్లు అవుతాయి. గతంలో కూడా అనేక సందర్భాల్లో చూసి ఉంటారు కదా, ప్రీ రిలీజ్ ఈవెంట్లలోనో లేదంటే గనక ఆడియో రిలీజుల్లోనో అనేక సందర్భాల్లో చూసుకుని ఉంటారు. అరే డయాస్ దగ్గర ఇండోర్లో ఎక్కడైనా కూడా లిమిటెడ్గా పెట్టినటువంటి ఫంక్షన్స్లో కూడా అంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఉంటుంది, బౌన్సర్లు ఉంటారు. అలాంటి చోటనే స్టేజ్ లెక్కేస్తున్నారు అభిమానులు. వాళ్ళు ఏమిటి అంటే అరే మా అభిమాన నాయకుడిని చూడాలి అని చెప్పేసి అని ఎంతో ఆత్రంతో. ఇంకొన్ని చోట్లయితే మనం చూసాం, ఏదైతే ఫ్లెక్సీలు కడుతూ కటౌట్లు కడుతూ అరే కరెంటు వైర్లకి తగిలి ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటనలు కూడా గతంలో చూసాం. మరి అభిమానులు ప్రాణాలు కోల్పోతారు, వాళ్ళకి గాయాలు అవుతాయి అనేటువంటి స్పృహ ఉండాలి. మరి ఆ బాధ్యతతో నడుచుకోవాల్సినటువంటి అల్లు అర్జున్ ఆ విధంగా వ్యవహరించలేదు కాబట్టి ఆయనది తప్పనాలా అని చెప్పి ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టేసుకుంటూ ఎవరికి వాళ్ళు తప్పించుకునేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనా అక్కడ రేవతి అనేటువంటి మహిళ ఆవిడ ప్రాణాలు కోల్పోవటం, మరి వాళ్ళ కుమారుడు చిన్నపిల్లాడు శ్రీతేజ్ అతను అతను ఇప్పుడు కొన ఊపిరితోటి ప్రాణాల కోసం కొన ఊపిరిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి.
మరి ఈ క్రమంలో అసలు ఆ రోజున తప్పు ఎవరిది అనేటువంటి అంశంలో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో మరి అక్కడ జరిగినటువంటి సంఘటన ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూస్తే మాత్రం ఎస్, వస్తున్నటువంటి డిమాండ్లు అల్లు అర్జున్ పైన కేసు నమోదు చేయాలి, ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలి అనేటువంటి ఒక డిమాండ్ ఏదైతే గనక పెద్ద ఎత్తున వస్తా ఉందో ఇది వాస్తవం. అల్లు అర్జున్ పైన కేసు నమోదు చేయాలి అని తీరాల్సినటువంటి పరిస్థితికే దారితీస్తా ఉంది. కారణం ఏమిటి అంటే వాస్తవంగా అక్కడ ఏం జరిగింది, అల్లు అర్జున్ అక్కడ బెనిఫిట్ షో సంధ్యా థియేటర్లో వేస్తున్నారు అనేటప్పటికీ తన కుటుంబంతో సహా చూడ్డానికి అక్కడికి వచ్చారు. వచ్చినటువంటి క్రమంలో పోలీసులు ఆయన్ని మీరు వస్తే తొక్కిసలాట అవుతుంది కాబట్టి మీరు ఇప్పుడే రాకండి, కొంచెం ఆగండి, మీరు నెమ్మదించండి అని చెప్పినా కూడా ఎక్కడ విన్నటువంటి పరిస్థితులు లేవట. మరి ఆయన అయితే అక్కడికి వచ్చేశారు. సరే, వచ్చిన వ్యక్తి నేరుగా కారులో థియేటర్ లోపలికి వెళ్ళిపోయి ఆయన థియేటర్ లోపల సినిమా చూడ్డానికి వెళ్ళిపోయినట్లయితే అందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు, అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది థియేటర్లో టికెట్లు కొనుక్కుని వచ్చిన వాళ్ళని, ఆ బెనిఫిట్ షో చూడడానికి వచ్చినటువంటి వాళ్ళని వాళ్ళని పంపించేవాళ్ళు. కానీ అది చేయలేదు అల్లు అర్జున్ గారు. ఆయన ఏం చేశారు, అభిమానులు ఉన్నారు కదా అని చెప్పేసని మొండిగా కారులోంచి బయటకి రావద్దు అని పోలీసులు చెప్తున్నా కూడా ఎక్కడా వినకుండా కారులోంచి బయటకు వచ్చి కారు ఎక్కి వాళ్ళందరికీ అభివాదం చేసి అక్కడి నుంచి కారు దిగి థియేటర్ లోపలికి వెళ్ళిపోయారు. మరి ఆయన వెళ్ళినటువంటి ఆ క్రమంలోనే అరే హీరో వెళ్ళిపోతున్నాడు, మనం ఆయన కలిసేటువంటి అవకాశం ఇలాంటి సందర్భాల్లోనే వస్తుంది కదా అని చెప్పి అభిమానులంతా కూడా ఎగబడ్డారు. ఎగబడ్డటువంటి క్రమంలోనే అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట జరిగినటువంటి క్రమంలో ఎవరైతే గనక రేవతి అనేటువంటి మహిళ ఉందో ఆవిడ కుటుంబంతో సహా అక్కడికి వచ్చారు. భార్య, భర్త, ఇద్దరు పిల్లల్ని తీసుకుని అక్కడ సినిమా చూడాలంటే టికెట్ వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఎంత పెట్టినా కూడా కొనుగోలు చేసి సినిమాకి వచ్చారు. మరి అంత అభిమానం. మరి అలాంటి వాళ్ళు అక్కడ పడిపోయి తొక్కిసలాట జరిగి ఆవిడ చనిపోయింది. అక్కడ అక్కడ చనిపోతున్నటువంటి క్రమంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఆ అభిమానులు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు కూడా ఎంత బాధాకరమైనటువంటి సంఘటన. అక్కడ ఒక మహిళ పడిపోయి ఆవిడ అక్కడ ఆవిడ పైనుంచి కూడా తొక్కిసలాట జరుగుతూ ఉంటే అరే కనీసం చూసి ఆగాలి అన్నటువంటి కామన్ సెన్స్ని మర్చిపోయారు. ఒక మానవత్వం మంట కలిసినటువంటి సంఘటన అక్కడ చోటు చేసుకుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అరే ఒక మహిళ అక్కడ పడిపోయింది, చిన్న పిల్లాడిని చేతిలో పట్టుకుని ఆవిడ అక్కడ ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితులు, ఆవిడ పైనుంచి జనాలు అటు ఇటు అటు ఇటు తొక్కుకుంటూ తొక్కుకుంటూ తిరుగుతూ ఉన్నారు. అలాంటి సమయంలో కూడా ఆ తల్లి మరి బిడ్డకి ఎక్కడా ఎలాంటి అపాయం జరగకూడదు, తాను చనిపోబోతున్నటువంటి ఆ పరిస్థితుల్లో కూడా మరి రేవతి అనేటువంటి ఆ మహిళ తల్లి కదా, తన బిడ్డని కాపాడుకోవాలని చెప్పి తన బిడ్డ చేతిని ఆవిడ చేతిలో పట్టుకుని అతన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం చేసింది తప్పితే ఎక్కడా కూడా మరి జరుగుతున్న దాంట్లో ఆవిడ తప్పు ఉందా లేదా అనేటువంటి తెలియదు. కానీ ఆ ప్రయత్నం చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది నిజంగా హృదయ విదారకమైనటువంటి ఒక ఘటనగానే చెప్పుకోవాలి.
మరి ఇంత జరిగిన తర్వాత ఆవిడ అక్కడ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడం, దాదాపుగా కూడా ఆవిడ ప్రాణాలు వదిలేసినటువంటి పరిస్థితి. అప్పటికే ఆవిడని అంబులెన్స్లోకి ఎక్కించేటువంటి సమయానికే ఆవిడ ప్రాణాలు కోల్పోయింది అనేటువంటిది వచ్చినటువంటి అంబులెన్స్ సిబ్బంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి హాస్పిటల్ తీసుకెళ్లిన తర్వాత డాక్టర్లు నిర్ధారించారు ఆవిడ చనిపోయింది అని చెప్పి. మరి చనిపోయాక అల్లు అర్జున్ అప్పుడు ఆ సమయంలో ఏం చేస్తా ఉన్నాడు? బయట తొక్కిసలాట జరుగుతూ ఉంటే ఆయన లోపల థియేటర్లోకి వెళ్ళి కూర్చుని సినిమాని చూస్తూ ఉన్నాడు. మరి తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోయింది అనేటువంటి సమాచారాన్ని పోలీసులు లోపలికి వెళ్ళి అల్లు అర్జున్కి చెప్పి, మీరు ఇక్కడ ఉండకండి, ఇది కొంత వివాదాస్పదంగా మారుతుంది కాబట్టి మీరు వెళ్ళిపోండి అని చెప్తే అల్లు అర్జున్ మాత్రం మొండి వైఖరితోటి, ఎస్ మళ్ళీ చెప్తున్నాం, మొండిగా పోలీసులతోటి వాదించి నేను వెళ్ళనంటే వెళ్ళను అని చెప్పి సినిమా అయ్యే వరకు థియేటర్లోనే కూర్చున్నాడు. అరే కనీసం అరే ఇట్లా నా అభిమాని మరి ఈ విధంగా ప్రాణాలు కోల్పోయారు అంటే సినిమాదేముంది, మళ్ళీ వచ్చి చూసుకోవచ్చు, ముందు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలి, ఆవిడ పరిస్థితి ఎలా ఉంది, ఆ పిల్లవాడి పరిస్థితి ఎలా ఉంది, పోలీసులు సమాచారం ఇచ్చారు కదా, మరి వెళ్ళి చూద్దామనేటువంటి కనీస ఆలోచన చేయనటువంటి అల్లు అర్జున్ మరి దేని మీద ఆలోచన చేశాడు? సినిమాలోంచి ఎందుకు, ఆ థియేటర్లోంచి బయటకి ఎందుకు రాలేదు ఆ సమయంలో అంటే, పుష్ప సినిమా రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో మిక్స్డ్ మిక్స్డ్ అభిప్రాయాలు వచ్చినాయి. ఏమిటి అంటే, ఒకవైపున సినిమా సూపర్ డూపర్ హిట్ కాబోతుందని ఒక వర్గం నుంచి ఒక వాదన వినిపిస్తే, ఇంకొంతమంది లేదు యావరేజ్ అనేటువంటి ఒక టాక్. ఎందుకంటే సినిమాలు అన్న తర్వాత క్రిటిక్స్ అనేటువంటి వాళ్ళు ఏదో ఒక రకంగా కొంత ఫేమస్ అవ్వడానికి కొంతమంది కొన్ని నెగిటివ్ క్రిటిక్స్ వాళ్ళు అయితే కనుక రివ్యూస్ ఇచ్చేటువంటి పరిస్థితి, లేదంటే కొంతమంది వాళ్ళకు అనుకూలంగా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చేటువంటి పరిస్థితి. మరి ఇలాంటి ఒక వాదన మరి సినీ రంగంలో నడుస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు అల్లు అర్జున్ ఆ రోజున ఒక మహిళ తన అభిమాని ఆ విధంగా ప్రాణాలు కోల్పోయి చిన్న పిల్లవాడు ఏదైతే గనక కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడో, మరి అలాంటి సమయంలో సినిమా ముఖ్యమా ప్రాణం ముఖ్యమా అని ఎవరైనా ఆలోచిస్తే, అభిమానం ముఖ్యమా ప్రాణం ముఖ్యమా, సినిమా ముఖ్యమా ప్రాణం ముఖ్యమా అంటే ప్రాణమే ముఖ్యమని చెప్తాం. కానీ అల్లు అర్జున్ మాత్రం కేవలం సినిమాలు, తన కెరియర్ మాత్రమే తనకి ముఖ్యమని చెప్పి ఇక్కడ నిరూపించుకున్నటువంటి వైనం. ఎందుకంటే పోలీసులు వెళ్ళి అయ్యా ఇలా ఒక మహిళ చనిపోయింది, ఒక చిన్న పిల్లవాడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు అని చెప్పేసి అని చెప్తే వెంటనే అక్కడికి వెళ్లాల్సినటువంటి అల్లు అర్జున్ అక్కడికి వెళ్లకుండా థియేటర్లోనే కూర్చుని నేను వెళ్ళనంటే వెళ్ళను అని చెప్పడానికి కారణం ఏమిటి అంటే, ఒకవేళ అల్లు అర్జున్ అక్కడి నుంచి లేచి పోలీసులు చెప్పినట్లుగా బయటకు వెళ్ళిపోతే, అరే హీరోనే సినిమా మధ్యలోంచి వెళ్ళిపోయాడు అంటే సినిమా ఏముంది అనేటువంటి బ్యాడ్ టాక్ ఎక్కడొస్తుందో అనే ఒకే ఒక్క కారణంతో ఒక మహిళ చనిపోయింది, ఒక పిల్లవాడు చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతా ఉన్నాడు, కొన ఊపిరితో ఉన్నాడు, అవి కూడా ఆలోచించకుండా కేవలం తన సినిమాకి ఎక్కడ ఫ్లాప్ అనే టాక్ వస్తుందో అన్న ఒక్క అంశాన్ని ఆలోచించి ఒక నిండు ప్రాణం పోయినా ఇంకో ప్రాణం కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నా అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. కేవలం తన సినిమా, తన కెరియర్, తాను హిట్టు కొట్టాలి, ఈ ఆలోచనలు తప్పితే పోలీసులు ఎంత చెప్పినా మీరు ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ కొంత శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగేటువంటి ప్రమాదం పొంచి ఉంది, జరిగినటువంటి సంఘటన అలాంటిది, అక్కడ తొక్కిసలాట ఆ స్థాయిలో జరిగింది అని చెప్తే లేదు లేదు నేను వెళ్ళనంటే వెళ్ళను అని చెప్పి మొండిగా కూర్చున్నటువంటి ఆ అల్లు అర్జున్ వైఖరి ఏదైతే ఉందో దానిపైనే దాన్నే ఈ రోజున అందరూ కూడా ఆక్షేపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పైన కేసు నమోదు చేయాలి. అరే, ఒక తల్లి చనిపోయింది, ఆవిడ చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటున్నప్పుడు కూడా ఆ తొక్కిసలాటలో కూడా తన బిడ్డను కాపాడుకోవాలి అని చెప్పి ఆ చేతిని, బిడ్డ చేతిని ఆవిడ చేతిలో పట్టుకుని ఆ బిడ్డని రక్షించుకునేటువంటి ఆ ప్రయత్నంలో ఆవిడ తన ప్రాణాలు కోల్పోతే కనీసం సినిమా అయిన తర్వాత మరుసటి రోజు అయినా అల్లు అర్జున్ మరి వాళ్ళ ఇంటికి వెళ్ళడమో ఆ కుటుంబాన్ని పరామర్శించడమో చేశారా అంటే ఏమీ లేదు. రెండు రోజులు అయిన తర్వాత తాపీగా ఒక ప్రకటన చేశారు. ఏమిటి అంటే ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం. ఏమండగా ఉంటారు? వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇప్పుడు ఏదైతే కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆ బిడ్డ ఉన్నాడో, ఆ రేవతి అనేటువంటి ఆ దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇద్దరు బిడ్డలు. అందులో శ్రీతేజ్ అనేటువంటి కుర్రవాడు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతా ఉన్నాడే. ఇంకొక బిడ్డ ఇంటి దగ్గర అమ్మ కావాలి అని ఏడుస్తా ఉంది. మరి ఆ కుటుంబానికి వాళ్ళు కోల్పోయినటువంటి ఆ తల్లిని తెచ్చివ్వగలరా ఆ పిల్లలకి? అండగా ఉండడం అంటే ఏముంటారు? అరే, ఒకళ్ళు చనిపోయిన తర్వాత ఓ పది లక్షలో ఐదు లక్షలో మేము నష్టపరిహారం ఇచ్చేసాము అంటే సరిపోతుందా? ఆ కుటుంబంలో ఆ వ్యక్తి లేని వెలితిని తీర్చగలరా? ఇదే గనక నిజంగా అనకూడదు, ఇలాంటివి జరగకూడదని అనుకుందాం. అల్లు అర్జున్ గారు తన పిల్లలతో అక్కడికి వచ్చారు. ఈ తొక్కిసలాట్లో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమైనా అయ్యుంటే ఆయన ఇదే తీరులో రెస్పాండ్ అయ్యేవాడా? అరే, కనీసం మీ అభిమానులు కదా, మీకోసం అక్కడికి వస్తున్నారు కదా, మీరు వెళ్తే తొక్కిసలాట జరుగుతుంది అని తెలుసు కదా, పోలీసులు కూడా మిమ్మల్ని వారించారు కదా, పోనీ తొక్కిసలాట జరిగిన తర్వాత అయినా మీ బాధ్యత కదా, మీ అభిమానులు మరి మీకోసం అని చెప్పని వచ్చి మీ సినిమా చూడడానికి వచ్చి చనిపోతే మరి వాళ్ళని కనీసం పరామర్శించడానికి కూడా వెళ్ళరా? మరి ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నప్పుడు ఇంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరించినటువంటి అల్లు అర్జున్ తీరుని ఆక్షేపించడంలో కావచ్చు, ఆయన్ని నిందించడంలో కూడా ఎక్కడా తప్పు లేదు అనేటువంటి అభిప్రాయాలే వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే నిజంగా ఒక ప్రాణం, ఒక సినిమా కంటే ఒక ప్రాణం గొప్పది. మరి ఆ ప్రాణం కోల్పోతే ఏది? వాళ్ళు నటించినటువంటి వాళ్ళ సినిమాని చూడడానికి వాళ్ళు ప్రభుత్వాల దగ్గర నుంచి అనుమతులు తెచ్చుకుని వంద రూపాయల టికెట్ని వెయ్యి రూపాయలు పదిహేను వందల లెక్కన విక్రయించి ఆ బెనిఫిట్ షోలతోటి ప్రజలు, అభిమానులు ఎవరైతే వస్తారో వాళ్ళ దగ్గర డబ్బుని మీరు సంపాదిస్తా ఉన్నారు కదా. మరి అలాంటి అభిమానులు ప్రాణాలు కోల్పోతే వాళ్ళని పరామర్శించేటువంటి నైతికమైనటువంటి చర్యలు కూడా పూనుకోరా? మరి ఇలాంటి చర్యలు చేపట్టి ఆ రోజున పోలీసులు ఎంత చెప్పినా వినకుండగా, ఆ రోజున పోలీసులు ఎంత వారించినా కూడా వాళ్ళందరినీ కూడా లేదు నేను ససేమిరా వెళ్ళను అంటూ వారించి వాళ్ళ దగ్గర మొంకి పట్టు పట్టి మరి అల్లు అర్జున్ వ్యవహరించినటువంటి తీరు, మరి ఆ రోజున ఆయన చేసినటువంటి చర్యలు, ఆయన వ్యవహరించినటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి తీరు ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ఆక్షేపణీయమైంది. కాబట్టే ఈ రోజున అల్లు అర్జున్ పైన కేసు నమోదు చేయాలి అనేటువంటి డిమాండ్లు వస్తా ఉన్నాయి. మరి అదే సమయంలో ఆయన్ని అరెస్ట్ చేయాలి, అంత బాధ్యతారాహిత్యంగా ఉండకూడదు. సినిమాల్లో మరి పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు కదా, మరి సినిమాల్లో చెప్పేటువంటి నీతి కబుర్లు బయట ఆచరించరా మరి మీరు? ఇవే ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి అల్లు అర్జున్ పైన. మరి ఈ క్రమంలో అల్లు అర్జున్ వ్యవహరించినటువంటి ఆ బాధ్యతారాహిత్యమైనటువంటి తీరు, మరి ఆ కుటుంబానికి మిగిల్చినటువంటి శోకం ఏదైతే ఉందో, మరి ఆ ప్రాణం రేవతి అనేటువంటి మహిళ ఎవరైతే చనిపోయిందో అది బలిగొన్నటువంటి పాపం ఖచ్చితంగా అల్లు అర్జున్దే అని అంటా ఉన్నారు చాలామంది. ఆ బిడ్డ ఈ రోజున కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతా ఉన్నాడే, ఆ పరిస్థితికి కారణం అల్లు అర్జునే అని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నటువంటి క్రమంలో అల్లు అర్జున్ పైన కేసు నమోదవ్వాలి, ఆయన్ని అరెస్ట్ చేయాలి అనేటువంటి డిమాండ్లు కూడా వస్తున్నాయి. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది, ముఖ్యంగా పోలీసులు, తెలంగాణ పోలీసులు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటిది కూడా ఎంతగానో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశంలో అల్లు అర్జున్ వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఆ కుటుంబం, ఆ పిల్లలు తన తల్లిని కోల్పోయినటువంటి ఈ హృదయ విదారకమైనటువంటి ఘటన, ఈ ఘటనలో ఎవరు బాధ్యులు అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కూడా, మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.